హాయ్ అండి, నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎంతో ఆరోగ్యకరమైన రెడ్ రైస్తో ఇడ్లీ చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందు రెడ్ రైస్ కడిగి ఆరబెట్టుకున్నాను పళ్ళెంలో. అలాగే ఒక ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు రెడ్ రైస్ అనమాట. మినపప్పు కూడా కడిగేసి ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. మినపప్పు నానబెట్టుకుని రే బియ్యం కూడా ఆరబెట్టుకోవాలి. బియ్యం కొంచెం తడి పొడి ఆరుతుంది కదా, బయట ఎండలో పెట్టక్కర్లేదు, మామూలుగా నీడనైనా ఆరిపోతుంది. దాన్ని అలాగే మిక్సీ పట్టుకోవాలి. నూక కూడా జల్లించక్కర్లేదు, ఎందుకంటే మామూలు బజార్లో దొరికే ఇడ్లీ నూక అయితే మెత్తగా ఉంటుంది. ఇది బియ్యం నూక కదండి, కొంచెం గట్టిగానే ఉంటుంది. అందుకని పిండితో పాటు వేసేసుకుంటే ఇడ్లీలు కొంచెం మెత్తగా వస్తాయన్నమాట. అప్పుడు మినపప్పు ఐదారు గంటలు నానబెట్టుకున్న మినపప్పు కూడా మనం మిక్సీ పెట్టేసుకుని పిండి రుబ్బుకుందాం. ఇప్పుడు అందులో పిండిలో ఉప్పు కూడా వేసేసుకుని మనం ముందుగా ఆడిపెట్టుకున్న ఈ రెడ్ రైస్ నూక కూడా వేసి మొత్తం కలిపేసుకుందాం. ఈ రెడ్ రైసు మామూలుగా షుగర్ తగ్గిస్తుంది అంటండి. ఎర్ర బియ్యం బజార్లో దొరుకుతున్నాయి, లిమిటెడ్ స్టోర్స్లో మాత్రమే దొరుకుతున్నాయి. కొన్ని ప్లేస్లు ఉన్నాయి, అక్కడ మనం తెచ్చుకుంటే ఐదేసి కేజీలు, ఒక కేజీ రెండేసి కేజీలు అలా ఇస్తున్నారు, ఎక్కువ ఇవ్వట్లేదు ఇవి కూడాను. నేను అన్నం వండుతూ ఇడ్లీ కూడా వేస్తే ఎలా ఉంటుందా అని చూసి ట్రై చేశాను అనమాట. పిండితో పాటు నూక పిండి కలిపేసి వేసేసాను. ఇడ్లీలు చాలా బాగా వచ్చినాయి. అందుకే మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి వీడియో చేయాలనే ఆలోచన వచ్చింది నాకు. ఇప్పుడు మనం ఇడ్లీ పిండి కలిపేసి మామూలు ఇడ్లీ పిండిలాగే ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలి పక్కన పెట్టుకుని. దీనికి టమాటా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇడ్లీకి టమాటా చట్నీ చేసుకుందాం. మీకు ఏ ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీతో చేసుకోవచ్చు. ముందుగా బాండి పెట్టుకుని నూనె వేసుకుని పోపుల కోసం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రేకలు వేసి పోపు వేయించుకుందాము. అలాగే ఒక పావు కేజీ టమాటాలు, ఒక ఇరవై పాతిక పచ్చిమిరపకాయలు, కారాన్ని మనం వేసుకునే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా సిద్ధం చేసుకున్నాను నేను. ముందు పోపు వేయించుకుని
శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ గుడ్లు పోపు వేయించుకుందామే.
ముందుగా పోపు వేయించుకుందాము. ఈ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, ఆవాలు వేయించుకొని వేగిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి మూత పెట్టేస్తే మగ్గుతుందనమాట.
పెట్టదాం.
పచ్చిమిరపకాయలు మూత పెడితే బాగా మగ్గుతాయి, టేస్ట్ బాగుంటుంది. వేపి కంటే మూత పెట్టేసి మగ్గిస్తేనే పచ్చిమిరపకాయలు టేస్ట్ చాలా బాగుంటుంది.
పోయింది కదా, మిక్సీ జార్లో తీసేసుకుందాం.
చూడండి, ఇప్పుడు పోపు వేగింది కదా, ఈ పోపు మిక్సీ జార్లోకి తీసేసుకుందాం.
పోపు అంతా మిక్సీ జార్లో తీసేసుకుని ఇప్పుడు టమాటాలు కూడా మగ్గించుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పుని చింతపండు కూడా ఇందులో వేసేద్దాం. వేసేసి ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టేస్తే ఉప్పుకి టమాటాలు మగ్గిపోతాయి అన్నమాట.
టమాటాలు వేసిన తర్వాత చట్నీకి సరిపడా ఉప్పు కూడా వేసేసి కలిపేసి మూత పెడితే టమాటాలు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. చింతపండు కూడా అందులో వేసేసి మూత పెట్టేస్తే చింతపండు కూడా మెత్తబడి నలిగినప్పుడు బాగా మెత్తగా నలుగుతుంది. అందుచేత మొత్తం మూడు కలిపేసి మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంటే టమాటాలు మెత్తబడే వరకును.
స్టవ్ ఆపేద్దాం,
చూడండి టమాటాలు ఎలా ఉడికి మెత్తగా అయిపోయినాయో. స్టవ్ కట్టేసి టమాటాలు చల్లారనిచ్చి ముందుగా సిద్ధం చేసుకున్న పోపులో ఈ టమాటాలు కూడా ఉడికించుకున్న టమాటా కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
చల్లారనివ్వాలన్నమాట. మిక్సీ జార్లో తీసేసుకుందాం.
చట్నీ మెత్తగా నలిగిన తర్వాత వేరే బాక్స్లోకి తీసేసుకుని పోపు వేసుకుందాం. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద పోపు గరిటె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు వేయించుకోవాలి.
చాలు. పప్పు, జీలకర్ర, స్టవ్ కట్టేద్దామా?
పోపు వే వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ రెడీ అయిపోయింది. చట్నీ రెడీ అయింది కదా, ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. ముందుగా ఇడ్లీ రేకులు తీసుకుని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుందాము. అంటే ఇడ్లీలు తీసినప్పుడు బాగా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఆవు నెయ్యి వేసాను ఆరోగ్యం అని.
ఇది.
చూడండి, ఐదు ఆరు గంటలు నానబెట్టుకున్నాం కదా, పొద్దున్న వరకు ఉంచుకుంటే బాగా పొంగుతుంది. టేస్ట్ అదే పుల్ల పులుపు టేస్ట్ నచ్చిన వాళ్ళు వెంట వెంటనే వేసుకుంటారు కదా, అలా వేసేసుకున్నా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనము పిండితో పాటు వేసేసుకున్నాం కదా, అందుకనమాట ఇడ్లీ బాగానే ఉంటుంది. చూడండి, అలా రేకులు సిద్ధం చేసుకుని పెట్టేసుకుని ఒక పది నిమిషాల్లో ఇడ్లీ ఉడికిపోతుందండి. మన పా మామూలు ఇడ్లీ ఎలా ఉడుకుతుందో అలాగే. పూర్వకాలం బియ్యం పిండితో కూడా ఇడ్లీలు చేసేవారు మా చిన్నతనంలో. అప్పుడు ఇడ్లీ నూకలు లేవు కదా, మినపరొట్లు లేకపోతే ఇడ్లీలు వేసేవారు, గట్టి గట్టిగా ఉండి, కానీ టేస్ట్ చాలా బాగుండేది. ఇప్పుడు ఆ టేస్ట్ కనబడుతుందండి ఈ రెడ్ రైస్ ఇడ్లీలో. మీరు ట్రై చేయండి.